మీరు నన్ను అంత ఆశ్చర్యంగా చూడనవసరం లేదు. ఈ లాంగ్వేజ్ అకాడమీలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాగే సోషల్ రిలేషన్స్ అన్నీ మేము చాలా క్లియర్గా చెక్ చేస్తాము. ఆ తర్వాతే వాళ్ళకి ఇక్కడ అడ్మిషన్ దొరుకుతుంది. కాబట్టి మీరు ఫ్యూచర్లో కూడా నా దగ్గర ఏది దాచాలని చూడొద్దు అని అంది. సరే అని తల ఊపాడు సాగర్. మరో విషయం, మీరు అకాడమీలో ఇంకొక స్టూడెంట్తో గొడవ పడ్డారు కాబట్టి గ్రౌండ్లో 50,000 మీటర్లు పరిగెత్తాల్సి ఉంటుంది. ఇది మేనేజ్మెంట్ మీకిచ్చే పనిష్మెంట్ అని సాగర్ మురారీల వైపు చూస్తూ చెప్పింది. అది వినగానే మురారి ఆవేశంగా, అందులో మా తప్పేం లేదు అని చెప్పబోయాడు. కాని సబీనా వెంటనే అతన్ని ఆపమని చేత్తోనే సైగ చేసి, రీజన్ ఏదైనా సరే మీరు చేసిన పనికి పనిష్మెంట్ తప్పదు అని సీరియస్గా చెప్పింది. అప్పుడు సాగర్, మేడం మీరు 5,000 అన్నారా 50,000 అన్నారా అని తాను విన్నది మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి అడిగాడు. 50,000 మీటర్లు, is it clear అంది సబీనా. దాంతో సాగర్, ఏమనుకుంటుందిమే, నోటికొచ్చిన నంబర్ చెప్పేసింది, అంత పరిగెడితే ఇక మా పరిస్థితి ఏంటి, ఫస్ట్ డేనే ఇంత టార్చర్ ఉంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అని లోలోపలే అనుకుంటూ బయటకు మాత్రం ఎస్ మేడం అని తల ఊపాడు. కాని మురారి మాత్రం మొండిగా, నేను ఒక్క మీటర్ కూడా పరిగెత్తను అని అన్నాడు. ఎందుకో తెలుసుకోవచ్చా? సూటిగా చూస్తూ అడిగింది సబీనా. ఇందులో నా తప్పులేదు, నేను పరిగెత్తను అంతే, అదే ఫైనల్ అని మొండిగా ప్రవర్తించాడు మురారి. అదే మీ ఫైనల్ డెసిషన్ అయితే ఇదే నా ఫైనల్ వార్నింగ్, మర్యాదగా పనిష్మెంట్ని యాక్సెప్ట్ చేయండి అని సీరియస్గా చెప్పింది సబీనా. కుదరదు దూరంగా చూస్తూ అన్నాడు మురారి. దాంతో ఆమె ఒక్క క్షణం ఏమీ మాట్లాడకుండా అతని వైపు సూటిగా చూసి హఠాత్తుగా తన పిడికిలి బిగించి మురారి పొట్టలో బలంగా పంచిచ్చింది. ఆమె కొట్టిన ఫోర్స్కి అతను కూర్చున్న బెంచ్తో సహా వెనకాల ఉన్న గోడను గుద్దుకొని కింద పడిపోయాడు మురారి. ఆ దెబ్బకు అతనికి కళ్ళు బైర్లు కమ్మాయి. అలాగే నోటి నుండి రక్తం కూడా కారింది. దాంతో మురారి కోపంగా పైకి లేచి ఆవేశంగా సబీనా వైపు వెళ్ళబోయాడు. కాని సాగర్ వెంటనే అతని చేతిని పట్టుకొని, ఆగు, నువ్వు ఇంకొక అడుగు ముందుకేసినా నిన్ను విండోలో నుండి బయటకు విసిరేస్తుంది. నీ కల్టివేషన్ లెవెల్ కన్నా ఆమె కల్టివేషన్ లెవెల్ చాలా ఎక్కువ అని అతనికి మాత్రమే వినిపించేలా హెచ్చరించాడు. అంటే ఆమె నన్ను కొట్టినా నోరు మూసుకోవాలా? ఉడుక్కుంటూ అన్నాడు మురారి. అవును, లేదంటే ఈ అకాడమీ నుండి బయటకు వెళ్లాల్సి వస్తుంది. మీ తాతయ్య నువ్వేదో సాధిస్తావని ఇక్కడకు పంపించాడు. నువ్వనవసరమైన పంతాలకు పోయి జాయిన్ అయిన మొదటి రోజే డిస్మిస్ అవ్వకు.
అని అన్నాడు సాగర్. దాంతో మురారి కోపాన్ని తగ్గించుకుంటూ వెనక్కి తగ్గాడు. మీ డిస్కషన్స్ పూర్తయితే మీ నిర్ణయం చెప్పండి, వాళ్లవైపే సూటిగా చూస్తూ అడిగింది సబీనా. డిస్కషన్స్ ఏం లేదు మేడం, మీరేం చెప్తే అదే చేస్తాం. 50,000 మీటర్సే కదా, పరిగెడతాం అని చెప్పి రారా మురారి అంటూ ముందుకు నడిచాడు సాగర్. నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావ్? వెళ్తావా లేదా ఇంకోటి ఇవ్వమంటావా అని తన పిడికిల్ని బిగిస్తూ అడిగింది సబీనా. వద్దొద్దు, మీరు అంత అర్థమయ్యేలా చెప్పాక వెళ్లకుండా ఉంటానా? అయినా 50,000 మీటర్సే కదా, ఎలాగో మన ట్రైనింగ్ ముందు వామప్ అయినట్టు ఉంటుంది, చేసేస్తాం అని తలలూపుతూ సాగర్ వెనకే బయటకు వెళ్ళాడు మురారి. నీకు ఒక వార్నింగ్ సరిపోదా? త్వరగా రావచ్చు కదా? మురారి కోసం బయట కారిడార్లో వెయిట్ చేస్తున్న సాగర్ అడిగాడు. అయినా చిన్నపిల్లలకిచ్చినట్టు ఈ పనిష్మెంట్ ఏంట్రా? చిరాగ్గా ముఖం పెడుతూ అడిగాడు మురారి. ఏం చేస్తాం, అకాడమీకి వచ్చాక వాళ్ళు పెట్టిన రూల్స్ ఫాలో అవ్వాలి తప్పదు అని మురారి వైపు చూసి చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. వాళ్ళిష్టం వచ్చినట్టు రూల్స్ పెడితే ఎలా? ఈ 4 ఏళ్లు మనం దీన్ని భరిస్తూ ఉండాలా అన్నాడు మురారి. అదే కదా ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పింది, అప్పుడే మర్చిపోయావా అన్నాడు సాగర్. నువ్వేమైనా చెప్పురా, అందరి ముందు ఇలా కొట్టి అవమానించడం ఏం బాగోలేదు. ఇప్పుడు నేనామెకు భయపడి పరిగెత్తానంటే అందరూ నన్ను చూసి నవ్వుతారు అన్నాడు మురారి. సరే అయితే లోపలికి వెళ్ళి ఆవిడతో ఈ మాట చెప్పు అన్నాడు సాగర్. నన్నొక్కడినే వెళ్ళమంటావేంటి, నువ్వు కూడా నాతో రా అని సాగర్ చెయ్యి పట్టుకున్నాడు మురారి. ఇందులోకి నన్నెందుకు లాగుతున్నావు? నేను రాను. నేను అకాడమీలో నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అప్పుడే బయటకు వెళ్తే ఎలా అన్నాడు సాగర్. అయినా మనిద్దరం కలిసినా ఆవిడని ఓడించగలమని నమ్మకం నాకు లేదులే, నీరసంగా కాంప్రమైజ్ అవుతూ అన్నాడు మురారి. ఇంతలో మీరింకా కారిడార్లోనే ఉన్నారా? మళ్ళీ నా స్టైల్లో చెప్తే కాని వెళ్ళేటట్టు లేరు, ఆగండి వస్తున్నా అంటూ సబీనా క్లాస్ రూంలో నుండి అరిచింది. అయ్యో మేడం, మీకెందుకంత శ్రమ, మేం వెళ్తున్నాం అంటూ సాగర్ చెయ్యి పట్టుకుని ప్లే గ్రౌండ్ వైపుకి పరిగెత్తాడు మురారి. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి థియరీ క్లాసెస్ ఏం జరగవు. మీరందరూ ఒకరిని ఒకరు ఇంట్రడ్యూస్ చేసుకొని ఒకళ్ళ గురించి ఒకరు తెలుసుకోండి. ఇదే అకాడమీలో మీరు 4 ఏళ్లు కలిసి ఉంటారు కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరు బిహేవ్ చేస్తే మంచిది అని అక్కడున్న మిగిలిన స్టూడెంట్స్కి చెప్పి ఆ క్లాస్ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది సబీనా. అబ్బా, బాగా బోర్ కొట్టేస్తుంది. ఫస్ట్ డేనే ఇలా ఉంటే ఫ్యూచర్ ఇంకా ఎలా ఉంటుందో అని తనలో తానే అనుకుంటూ విండోలోంచి బయటకు చూశాడు గ్రౌండ్ పక్కనే ఉన్న క్లాస్ రూంలోని రాజీవ్. అప్పుడే అనుకోకుండా అతనికి ప్లేగ్రౌండ్లో మురారి ఇంకా సాగర్ పరిగెడుతూ కనిపించారు. అది చూసిన రాజీవ్ ముందు కొంచెం ఆశ్చర్యపోయాడు. కాని వెంటనే నవ్వుకుంటూ, నన్ను అవమానించారు కదా, మీకు ఇలా జరిగి తీరాల్సిందే అని సంతోషంగా ఫీలవుతూ ఆ తర్వాత క్లాస్లో ఉన్న అందరికీ వినపడేలా అందరూ ఒకసారి ప్లే గ్రౌండ్లో చూడండి, నన్ను కొట్టినందుకు వాళ్ళకి ఏ గతి పట్టిందో అని అరిచాడు. అది విని వెంటనే క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ విండో దగ్గరికి వచ్చి పరిగెడుతున్న ఇద్దర్నీ చూసి నవ్వుకోవడం మొదలుపెట్టారు. ఫైనల్లీ ఈ సాగర్ ఇంటి నుంచి బయటకు వచ్చి కష్టపడడం మొదలుపెట్టాడు నవ్వుతూ ఎగతాళిగా అన్నాడు ఒక స్టూడెంట్. అకాడమీ స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే అతను ఇంత బాగా పరిగెడుతున్నాడు, తన ట్రైనింగ్ అప్పుడే స్టార్ట్ చేసేశాడు అని మరో స్టూడెంట్ అన్నాడు. కరెక్ట్ పనిష్మెంట్ వచ్చింది, లేదంటే ఈ రాజీవ్తోనే పెట్టుకుంటారా, ఇక చూడు గ్రౌండ్ మొత్తం అరిగేలా పరిగెత్తుతూ ఉన్నారు అని పెద్దగా నవ్వుతూ అన్నాడు రాజీవ్. అలా స్టూడెంట్స్ అందరూ క్లాస్ రూమ్ విండోస్లోంచి వాళ్ళను చూస్తూ రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరోవైపు విజిటర్స్ రూంలో ఉన్న అఖిల కూడా అక్కడి విండోలో నుండి గ్రౌండ్లో పరిగెడుతున్న సాగర్ మురారీలను చూసింది. అకాడమీలోనే ఉన్న అఖిల తన క్షమాపణతో సాగర్ మనసు గెలుచుకుంటుందా? సాగర్ అకాడమీలో ఎందుకు జాయిన్ అయ్యాడో అఖిల తెలుసుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.